వికారాబాద్ జిల్లా పరిగి మండలం నస్కల్ గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మంజూరైన ఐదు లక్షల రూపాయలతో Parigi M L A doctor T Rammohan Reddy సహకారంతో ఎస్సీ కాలనీలో అంతర్గత సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగిందని పరిగి ఎస్సీసీఎల్ అధ్యక్షుడు రత్నం తెలిపారు. ఈ కార్యక్రమంలో పరిగి మండలం కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఆనంద్, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీధర్, గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రేమ్, మహమ్మద్, వెంకటయ్య, అంజయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నస్కల్ గ్రామంలో మన పరిగి శాసనసభ్యులైనటువంటి టి రామ్మోహన్ రెడ్డి గారి యొక్క సహకారంతో మరి గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వచ్చినటువంటి ఐదు లక్షల నిధులతోని మరి నస్కల్ గ్రామంలో ఎస్సీ వాడలో ఒక ఈ ఐదు లక్షల వర్క్ చేయడం జరుగుతుంది. ఈ పనికి సహకరించినటువంటి మన గౌరవనీయుల పెద్దలు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు టి రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఎల్లవేళలా మా గ్రామానికి అన్ని రకాలుగా పూర్తి సహకారం అందిస్తానని చెప్పి మా ఇంట్లో ఉంటూ ఉన్నటువంటి market committee chairman B Parashuram Reddy గారు, అదేవిధంగా మండల ఉపాధ్యక్షులు ఆనందం గారు, మరి శ్రీధర్ గారు, ఇలా మా గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి కోరుతున్నారు. మరి మాకు ఈ పని ఇచ్చినందుకు మా గవర్నమెంట్ పెద్దలైనటువంటి శ్రీ రామ్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.